ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. శివపురాణంలో ఈరోజు కుమారస్వామి గురించి తెలుసుకుందాము. గురువర్య, కుమారస్వామి చేతిలో తారకుడు మరణించాడన్నారు కదా, అసలు కుమారస్వామి వృత్తాంతం ఏంటి? షణ్మాతురుడు అంటే ఎవరు? కుమారస్వామికి ఎంతమంది భార్యలు? ఈ వివరాలన్నింటినీ మాకు తెలియచేయండి అని అడిగారు కృష్ణశర్మ. చెప్పటం ప్రారంభించాడు రత్నాకరుడు. సాక్షాత్తు పరమేశ్వరి హిమవంతునికి కుమార్తెగా పుట్టి హైమవతి అని పిలువబడింది. పర్వతరాజు కుమార్తె కాబట్టి పార్వతి అనబడింది. శివపార్వతుల వివాహం నిశ్చయమైంది. ఆ వివాహానికి దేవతలు, యక్షులు, గంధర్వులు, కిన్నెరలు, సాధ్యులు, సౌధ్యులు, కింపురుషులు, అప్సరాగణమంతా విచ్చేశారు. వివాహ వివాహానికి విచ్చేసిన వారందరూ కూడా యథావిధిగా చందన తాంబూలాది సత్కారాలు అందుకుని ఎవరి స్థానాలకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ తర్వాత నందీశ్వరుడు పార్వతీదేవిని చూసి, అమ్మా, ఇంతకాలము కఠోరమైన నియమాలతో తపస్సు చేసి ఉన్నావు కాబట్టి శరీరం బాగా అలసిపోయి ఉంటుంది, అందులోనూ వివాహ వేడుకలు, అంచేత మీరు కొంచెం విశ్రాంతి తీసుకోండి. వెండి కొండ మీద నవరత్నములు తాపడం చేసిన పడక గది మీకోసం ఎదురుచూస్తోంది అన్నాడు. ఆ మాటలు విన్నదే తడవుగా పార్వతీ పరమేశ్వరులు పడక గది ప్రవేశించారు. ఆ గది చాలా అందంగా అలంకరించబడింది. నందీశ్వరుడు అత్యంత శ్రద్ధాశక్తులతో దాన్ని అలంకరించాడు. ఆ గది సర్వాలంకార శోభితమై అలరారుతుంది. పన్నీటి ఘుమఘుమలు, కస్తూరి మొదలైన పరిమళ ద్రవ్యాలు సువాసనలు వెదజల్లుతున్నాయి. నవరత్నాలతో రంగవల్లులు తీర్చిదిద్దారు. అందమైన చిత్రాలు వేశారు. సువాసనలు వెదజల్లే మల్లె, జాజి, సంపెంగ ఇత్యాది పూలతో అలంకరించారు ఆ గదిని. మధ్యలో హంసతూలిక తల్పం, దానిపైన పూల పాన్పు. ఇంత ఎందుకు, అందులో ప్రవేశించిన వాడు విరాగి అయినప్పటికీ మరుక్షణంలో సరాగి కావాల్సిందే, శృంగారానుభూతి కలిగి తీరవలసిందే. పార్వతీ పరమేశ్వరులు ఆ గదిలో ప్రవేశించారు. కేళీ మందిరము దరిదాపులకు కూడా ఎవ్వర్నీ రానివ్వద్దని శాసించాడు శంకరుడు. శివుని ఆజ్ఞను శిరసావహించాడు నందీశ్వరుడు. రాజహంసలు మానస సరోవరంలో ప్రవేశించినట్లుగా శయ్యామందిరంలో ప్రవేశించారు శివపార్వతులు. మన్మథ క్రీడలతో తేలియాడుతున్నారు. రోజులు, నెలలు, సంవత్సరాలు, యుగాలు గడిచిపోతున్నాయి. కానీ వారికి మాత్రం కాలమంతా క్షణాలు జరిగినట్లుగానే ఉంది.
తారకాసురుడు దేవతలను ముప్పు తిప్పలు పెడుతున్నాడు. చివరకు దేవతలకు త్రాగటానికి నీరు కూడా లేకుండా చేశాడు. ఆ బాధ భరించలేని దేవతలు బ్రహ్మ వద్దకు వెళ్ళి, పరమేష్టి, రాక్షసులు తపస్సు చేస్తున్నారు. వారు కోరిన కోరికలు నీవు తీరుస్తున్నావు. ఆ వరబలంతో వారు దేవతలైన మమ్ములను నానా హింసలు పెడుతున్నారు. మేము తారకుని బాధలు పడలేకుండా ఉన్నాము. ఏ రకంగానైనా సరే మమ్మల్ని రక్షించండి అని చెప్పి వేడుకున్నారు. బ్రహ్మ దేవతలను చూసి, పుణ్యాత్ములారా, నీ బాధలను నేను అర్థం చేసుకోగలను. తపస్సు చేసిన వాడికి వరము ఇవ్వకుండా ఉండటం కాని పని. నేను ప్రత్యక్షం కాలేదనుకో, ఆ తపస్వి ఇంకా ఘోరమైన తపస్సు చేస్తాడు. ఆ వేడికి లోకాలన్నీ కూడా బూడిదైపోతాయి. కాబట్టి లోకాలు రక్షించడానికైనా సరే నేను ఆ తపస్వికి ప్రత్యక్షం కావాలి. ఇప్పుడు తారకుడు లోకకంటకుడయ్యాడు. అతన్ని సంహరించే మార్గం విష్ణుమూర్తి చెప్పాలి. మనందరం కలిసి శ్రీహరి వద్దకు వెళ్దాం రండి అన్నాడు. అందరూ కలిసి శ్రీహరి దగ్గరకు వెళ్ళారు. బ్రహ్మదేవుడు ముందు నడిస్తే అష్టదిక్పాలకులు, ముప్పై మూడు కోట్ల మంది దేవతలు, మహర్షులు, మునీశ్వరులు అందరూ కూడా శ్రీహరి సందర్శనార్థం వైకుంఠానికి బయలుదేరారు. వైకుంఠ ద్వారం సమీపించగానే, ఆపద్బాంధవా, వైకుంఠవాస, శరణు శరణు అంటూ ఆర్తనాదాలు చేశారు. విన్నాడు విష్ణువు. పరిస్థితి అర్థమైంది. తారకుని బారి నుండి రక్షించమని అడుగుతున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, దేవతలారా, పార్వతీ పరమేశ్వరులు ఏకాంత మందిరంలో ఉన్నారు. ఇప్పుడు శివుని వీర్యము వలన ఉదయించే కుమారుడే తారకుని సంహరించగలడు. వెయ్యి దివ్య సంవత్సరములు జరిగితే గాని శివునకు వీర్యస్ఖలనం కాదు. అయితే అంతవరకు వేచి ఉండటం చాలా కష్టమైన పని. అయితే దీనికి ఒక మార్గముంది. పరమేశ్వరుని వీర్యము పార్వతీదేవి గర్భమున పతనం కాకుండా నిరోధించండి. అప్పుడు మీ పని తేలికవుతుంది అన్నాడు. అయితే స్త్రీ పురుషులు కామ వ్యాపారంలో ఉన్నప్పుడు వారికి అంతరాయం కలిగించడం అనేది నీచాతి నీచమైన పని. దానివల్ల మహాపాపం కూడా వస్తుంది. దీనికి చిన్న కథ ఒకటి చెప్తాను వినండి అంటూ చెప్పడం ప్రారంభించాడు విష్ణువు. పూర్వకాలంలో దేవేంద్రుడు ఒకసారి తన నందనోద్యానవనంలో రంభతో కామకేళి విలాసాలలో ఉన్నాడు. అదే సమయంలో దుర్వాస మహర్షి ఇంద్రుని దర్శనార్థమై స్వర్గానికి వచ్చాడు. వచ్చిన మహర్షి ఉద్యానవనంలో రంభ ఇంద్రులను చూశాడు. అటువంటి సమయంలో చూసినా చూడనట్లుగా వెనక్కి వెళ్ళిపోవాలి. కానీ దుర్వాసుడు వారి దగ్గరకు పోయి నిల్చున్నాడు. ఇంద్రుని బాహువులను వదిలించుకుని రంభ వెళ్ళి దూరంగా నిల్చుంది. ఈ రకంగా వారి కాలాపానికి విఘ్నం జరిగింది. ఈ పాపము దుర్వాసుడికి తగిలింది. అతడి భార్య వెయ్యి సంవత్సరాలు జబ్బు చేసి మంచమెక్కింది. అప్పుడు దూర్వాసుడు చండిక అనే ఇంకొక స్త్రీని వివాహమాడాడు. కానీ ఈ పాపపు మహత్యం వల్ల ఆమెతో కూడా కాపురం చేయలేకపోయాడు. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించండి అన్నాడు. పార్వతీ పరమేశ్వరులు ఆనంద సముద్రంలో ఓలలాడుతున్నారు. ఈ విధంగా వెయ్యి సంవత్సరాలు దాటిపోయింది. తారకుని ఆగడాలు మితిమీరిపోతున్నాయి. లోకాలు గడగడలాడిపోతున్నాయి. ముల్లోకవాసులు ఈ ముప్పును భరించలేక పరుగు పరుగున పరమేష్టి దగ్గరకు పోయి అతనితో సహా శ్రీహరి కాళ్ల మీద పడ్డారు. విష్ణుమూర్తి బ్రహ్మదేవునితో సహా దేవతలందరినీ వెంటపెట్టుకుని కైలాసం వెళ్ళాడు. యథాప్రకారం పార్వతీ పరమేశ్వరులు మన్మథ సామ్రాజ్యాన్ని ఏలుతున్నారు. బయట నందీశ్వరుడు కాపలా ఉన్నాడు. విష్ణుమూర్తి నందీశ్వరుని చూసి పరమేశ్వరునితో అత్యవసరమైన పని ఉన్నది, లోపలికి వెడతామన్నాడు. లోపలికి వెళ్ళడానికి చీమను కూడా అనుమతించవద్దని పరమేశ్వరుని ఆజ్ఞ అన్నాడు నందీశ్వరుడు. లక్ష్మీకాంతుడు తనతో వచ్చిన దేవతలతో, దేవతలారా, శివుని ఆజ్ఞను ధిక్కరించడానికి వీలు కాదు. అలా అని మనం వెనక్కి తిరిగి వెళ్ళిపోవడానికి అంతకన్నా లేదు. కాబట్టి యుక్తియుక్తంగా ఒక పని చేద్దాం. ఒక శివలింగాన్ని మట్టితో తయారు చేసి దానికి అభిషేకాలు చేసి బిల్వదళాలతోనూ తుమ్మి పువ్వులతోనూ పూజలు చేసి ధూప దీప నైవేద్యములు సమర్పిద్దాం. అప్పుడు భక్తవత్సలుడైన శంకరుడే మన ముందు ప్రత్యక్షమవుతాడు అన్నాడు. విష్ణు చెప్పిందే తడవగా దేవతలందరూ మట్టితో తలా ఒక శివలింగం తయారు చేసి దానిని తమ అరచేతులలో ఉంచుకుని యథావిధిగా అర్చించారు. ధూప దీప నైవేద్యములనిచ్చి మంగళహారతులు సమర్పించారు. శంకరా, భక్తవ శంకరా, పాహి పాహి రక్షమాం అంటూ నినాదాలు చేశారు. భక్తవ శంకరుడైన పరమేశ్వరుడు దేవతల భక్తి ప్రపత్తులకు సంతోషించి పార్వతిని వదిలి వారి ముందు ప్రత్యక్షమై, దేవతలారా, మీకు వచ్చిన పని ఏమి? మీరు వచ్చిన పని ఏంటి అని అడిగాడు. అప్పుడు దేవతలంతా ముక్తకంఠంతో, దీనబంధు, ఆశ్రిత వత్సల, అనాథ రక్షక, పాహిమాం పాహిమాం స్వామి, తారకాసురుని బాధలు పడలేకుండా ఉన్నాము. ఆ దుర్మార్గుడు నీ వీర్యమున పుట్టిన కుమారుని వల్ల అన్యులచే మరణించడు. నీకు పుట్టిన కుమారుని వల్ల తప్ప అన్యులచే మరణించడు. అతడు మరణిస్తే గాని లోకాలు శాంతించలేవు.
కాబట్టి మమ్మల్ని రక్షించు ప్రభు అని చెప్పనని వేడుకున్నారు. దేవతల పలుకులని ఆలకించిన పరమేశ్వరుడు తన వీర్యంను అగ్నిగుండంలో వదిలిపెట్టాడు. పార్వతీదేవి శయ్యామందిరం నుండి బయటకు వచ్చి జరిగిన సంగతి తెలుసుకుని, దేవతలారా, మీరు చేసిన పని మూలంగా నా గర్భాన జన్మించవలసిన బాలునకు అవాంతరం ఏర్పడింది. కాబట్టి ఇక నుంచి మీ భార్యలందు మీకు కూడా సంతానము ఉండదు అని శపించింది. పరమశివుడు పరిపరి విధాలా పార్వతికి నచ్చచెప్పి మళ్ళీ ఆమెను శయ్యామందిరానికి తోడుకొని పోయాడు. ఒకసారి సప్తఋషులు దేవతల ప్రీతి కోసం యజ్ఞం చేస్తున్నారు. యజ్ఞం పూర్తి కావచ్చింది. సప్త ఋషులు తమ భార్యలతో కలిసి పూర్ణాహుతులు అర్పిస్తున్నారు. అగ్ని యొక్క జ్వాలలో మునికాంతల మోములు కళకళలాడుతున్నాయి. వారి అందచందాలు చూసి మోహపరవశుడైనాడు అగ్నిదేవుడు. క్రమేణా విరహాగ్నిలో వేగిపోతున్నాడు. భర్త యొక్క పరిస్థితిని అర్థం చేసుకుంది అగ్నిదేవుని భార్య అయిన స్వాహాదేవి. ఏ రకంగానైనా సరే తన భర్తను శాంతపరచాలి అనుకున్నదే ఒక్కొక్కసారి ఒక్కొక్క మునిపత్ని రూపం ధరించి అగ్నిదేవుని చేరి సుఖించింది. ఆయనను సంతోషపెట్టింది. ఈ రకంగా ఆరు రూపాలు ధరించింది. కానీ వశిష్ఠుని భార్య అరుంధతి రూపం మాత్రం ధరించలేదు. ఇలా ఆరుగురు మునిపత్నుల రూపంలో అగ్నితో కలిసినప్పుడు అగ్నిలో దాగి ఉన్న శివుని వీర్యము ఆరు రూపాలుగా స్వాహాదేవి యందు ప్రవేశించింది. స్వాహాదేవి శివుని వీర్యాన్ని భరించలేక దాన్ని కైలాసం మీద ఒక శిఖరాన వదిలేసింది. గాలి కదలికల చేత ఆ వీర్యము ఆకాశగంగ యందు చేరింది. గంగ కూడా శివుని వీర్యాన్ని భరించలేక ప్రవాహ రూపంలో ఆరు పాయలుగా చీలి నదీ తీరమునందుగల రెల్లు దుబ్బలలో ఆ వీర్యాన్ని వదిలేసింది. ఆ రెల్లుగడ్డి అందే బాలుడు జన్మించాడు. శరము అనగా రెల్లుగడ్డి. ఆ రెల్లుగడ్డి అందు జన్మించాడు కాబట్టే కుమారస్వామి శరజన్ముడు అని పిలువబడ్డాడు. మార్గశిర శుద్ధ షష్ఠి ధనిష్టా నక్షత్రయుక్త వృశ్చిక లగ్నంలో రెల్లు దుబ్బలో వదిలబడిన శివుని వీర్యము పరిపక్వం చెంది ఒక బాలుడు జన్మించాడు. అతడికి ఆరుగురు తల్లులు ఆరు తలలు క్షమించండి ఆరు తలలు పన్నెండు చేతులు ఉన్నాయి. మణిమయ కిరీటాది ఆభరణాలతో దివ్య శస్త్రాస్త్రములతో అలరారుతున్నాడు. చతుర్వేదాలు, ఆయుర్వేదము, ఓంకారములను ఆరు ముఖాలతోనూ వల్లవేస్తున్నాడు. అతడిది వజ్రకాయం. ఈ బాలుడు జన్మించగానే దేవతలు పూలవాన కురిపించారు. ఇతడే కుమారస్వామి. ఇతడు జన్మించగానే మునిపత్నులు అగ్నిహోత్రునితో రహస్యంగా కలిశారని అపవాదొచ్చింది. మహర్షులు వారి భార్యలను ఇంటి నుంచి వెళ్ళిపోమన్నారు. మునిపత్నులు ఇల్లు వదిలి గంగానదీ తీరం చేరి రెల్లు దుబ్బలలో ఉన్న పాపడిని చూశారు. ఆ బాలుని చూడగానే వారి స్తనముల నుండి స్తవ్యం స్రవించింది. అప్పుడు వారందరూ ఆ బాలుని దగ్గరికి తీసుకుని అతడికి స్తన్యంనిచ్చి తమకు వచ్చిన అపవాదు విన్నవించి తమను రక్షించమని అడిగారు. వారందరికీ అభయమిచ్చాడు షణ్ముఖుడు. బ్రహ్మదేవుడు కుమారస్వామికి స్కందుడు అని నామకరణం చేశాడు. ఆరుగురు మునిపత్నులను కృత్తికలు అంటారు. షణ్ముఖునికి కృత్తికలు స్తన్యమునిచ్చారు కాబట్టి అతడు కార్తికేయుడు అనబడ్డాడు. కుమారుడు దినదిన ప్రవర్ధమాడు ప్రవర్ధమానుడవుతున్నాడు. సింహ శార్దూలాది మృగాలే అతడికి ఆట వస్తువులు. శివధనుస్సును అవలీలగా ఎత్తి సంధించి బాణములేగా హిమాలయ పర్వతాలలోని ఒక శిఖరము ఎగిరిపోయింది. ఇంకో బాణంతో క్రౌంచ పర్వతాన్ని ముక్కలు చేశాడు. విలువిద్యాభ్యాసము చేసే రోజుల్లోనే అనేక మంది రాక్షసులను సంహరించాడు. ఈ విషయం దేవేంద్రుడికి తెలిసి తనకన్నా బలమైనవాడు దేవతలలో ఉద్భవించాడేమో, ఎందుకైనా మంచిది, అతన్ని అంతం చేద్దామని వజ్రాయుధాన్ని కుమారస్వామి మీదికి ప్రయోగించాడు. వజ్రాయుధం యొక్క వజ్రాయుధం యొక్కబోయింది. అప్పుడు కుమారస్వామి దేహంలో వక్షస్థలం నుండి విశాఖుడు, కుడి పార్శ్వము నుండి శాఖుడు, ఎడమ పార్శ్వము నుండి వైగమాఖ్యుడు జన్మించారు. బలపరాక్రమాలలో వారికి వారే సాటి. వారు ముగ్గురు బయలుదేరి ఇంద్రుణ్ణి బందీగా చేసి తెచ్చి కుమారుని ముందు నిలబెట్టారు. శరవణ భవుడు ఇంద్రుని క్షమించి వదిలేశాడు. ఒక రోజున పార్వతీ పరమేశ్వరులు కొలువి తీరి ఉన్నప్పుడు బ్రహ్మదేవుడు కుమారస్వామికి దేవసేన అనే కన్యకు వివాహం చేయమని సలహా ఇచ్చాడు. ఏకాదశి నాడు దేవసేన కుమారస్వామిని దేవతలకు సేనానిగా ఎన్నుకున్నారు. త్రిమూర్తులు, ఇంద్రాది దేవతలు తథాస్తు అన్నారు. దేవతలందరూ వారి వారి ఆయుధాలను కుమారస్వామికి ఇచ్చారు. ఆ సమయంలో పరమేశ్వరుడు కుమారస్వామితో, కుమారా, నీ శౌర్య ప్రతాపాలతో రాక్షస సంహారం చేసి దేవతలను రక్షించవలసింది, ధర్మ సంస్థాపన చేయవలసినది. తారకాసురుడు నరబల గర్వంతో విర్రవీగుతున్నాడు. అతడిని సంహరించి దేవతలకు శుభము చేకూర్చవలసింది అన్నాడు. దేవ సైన్యాన్ని వెంట పెట్టుకొని తారకుడు నివసించే శోణితపురము పైకి దండయాత్రకు బయలుదేరాడు షణ్ముఖుడు. రణభేరులు మ్రోగాయి. బేరీ బాంకారాలు దిక్కులు పికటిల్లాయి. రాక్షసుల గుండెలు అద్దిరిపోయాయి. శోణితపురాన్ని ముట్టడించారు దేవతలు. ధర్మ పద్ధతి ప్రకారం విశాఖుడిని రాయబారం పంపారు. విశాఖుడు తారకాసురుని సభకు వెళ్ళి, దానవేంద్ర, నువ్వు లోకంలో దేవతలను ఓడించావు, ధర్మాన్ని నాశనం చేశావు. అది చాలదన్నట్లు దేవతలను, మునులను, సాధుపుంగువులను నానా బాధలు పెడుతున్నావు. నీకు ఇది తగదు. ఇంతవరకు జరిగిన దాన్ని వదిలేయి. ఇక నువ్వు పాతాళానికి వెళ్ళి భోగవతిపురాన్ని ఏలుకో. స్వర్గాన్ని దేవతలకు అప్పగించు, లేదా నీ వంశనాశనం జరుగుతుంది. షణ్ముఖుడు నిన్ను సంహరించడానికి సిద్ధంగా ఉన్నాడు అని చెప్పాడు.
ఆ మాటలు విన్న తారకాసురుడికి ఒక ప్రక్క నవ్వు, ఇంకొక ప్రక్క కో కోపం వచ్చాయి. అతడు విశాఖుడితో, ఔరా, నిన్నుగాక మొన్న పుట్టిన షణ్ముఖుని చూసుకున్న దేవతలకింత మిడిసిపాటు అనుకుని మంత్రిమండలిని సలహా అడిగాడు. వారు, రాజా, తమ ధాటికి తట్టుకోలేక దేవతలు తలొక దిక్కుకు పరిగెత్తారు. అటువంటి వారికి భయపడి మనం పాతాళానికి పోవడమా? తమరు అనుజ్ఞనివ్వండి, రాక్షస సేనలు దేవతల మీద విరుచుకుపడతాయి అన్నారు. తారకుడికి మంత్రుల సలహా నచ్చింది. మరుసటి రోజు రణరంగంలో కలుద్దామని దేవతలకి సమాధానం పంపాడు తారకుడు. మర్నాడు తెల్లవారింది. దేవదానవ సైన్యాలు రణరంగంలో ఎదురెదురుగా నిలిచాయి. కుమారస్వామి సైన్యానికి శిరోభాగాన ఉన్నాడు. దిక్పాలకులు పార్శ్వభాగాల యందున్నారు. ఈ రకంగా వ్యూహం నిర్మించారు. తారకుడు దేవతలకు ధీటుగా పద్మవ్యూహం నిర్మించాడు. దాని మధ్యన తారకుడు పార్శ్వములయందు బాణాసురుడు, ప్రలంబాసురుడు నిలిచారు. దేవదానవ సంగ్రామం మొదలైంది. యుద్ధభూమిలో విరిగిపోయిన రథాలు, శరీర భాగాన తెగిన యోధులు, తలలు తెగిన సైనికులు, సైనికుల ఆయుధాలకు బలైపోయిన ఏనుగులు, గుర్రాలు, రక్తం కాలువలు కట్టి ప్రవహిస్తున్నది. భయంకరంగా ఉంది పరిస్థితి. తారకుడు విజృంభించాడు. అతడి దెబ్బకు ఆగలేని దేవతలు కుమారస్వామిని శరణు కోరారు. కుమారస్వామి దేవసైన్యానికి ధైర్యం చెబుతున్నాడు. వారిలో ఉత్సాహం రేపుతున్నాడు. యుద్ధానికి పురికొల్పుతున్నాడు. ప్రలంబాసురుడు కుమారస్వామితోనూ, తారకుడు వీరభద్రునితోనూ, దంభుడు అగ్నితోనూ, జంబాసురుడు శమనునితోనూ, అతిబలుడు ఈశ్వరునితోనూ, శంభాసురుడు కుబేరుడితోనూ, కుంభ కుంజరాసురులు సూర్యచంద్రులతోనూ యుద్ధానికి తలపడ్డారు. వారి మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ మర్నాటి ఉదయం తారకాసురుడు చక్రవ్యూహాన్ని పన్నాడు. షణ్ముఖుడు పద్మవ్యూహాన్ని పన్నాడు. కుమారస్వామి మహాపాశుపతాస్త్రాన్ని ప్రయోగించాడు. అది కనిపించిన దానవ వీరులందరినీ భస్మం చేస్తోంది. రాక్షసులు పారిపోయి సముద్రంలో దాక్కున్నారు. పాశుపతం తిరిగి వచ్చేసింది. నారాయణాస్త్రము, పాశుపతాస్త్రాలు పారిపోయే వారిని సంహరించవు. ఈ రకంగా రణభూమి నుంచి పారిపోయి ప్రాణాలు దక్కించుకున్నారు తారకాసురుడు. తారకాసురుడు యుద్ధభూమి నుండి ఇంటికి పారిపోయాడు. ఇదివరకు ఎప్పుడూ ఇలాంటి పరాభవాన్ని చూడలేదు. కోపంతో ఊగిపోయాడు. కానీ చేసేదేమీ లేదు. శివలింగాన్ని ప్రతిష్ఠించి నియమనిష్టలతో పూజించాడు. పంచాక్షరీ మంత్రాన్ని జపించాడు. ఇప్పుడు శత్రు సంహారం కావాలి. అందుకని నువ్వులు, జిల్లేడు పూలతో పార్థివలింగాన్ని అర్చించాడు. తారకుని అర్చనలు అందుకున్నాడు శివుడు. ప్రసన్నుడై తారకుని ఎదుట ప్రత్యక్షమైన శివుడు, తారక, బ్రహ్మదేవుని అర్చించి ఏ వరములు పొందావో అవన్నీ సఫలీకృతం కాబోతున్నాయి. నువ్వు కోరుకున్న విధంగా మరణం ఆసన్నమవుతున్నది. కర్మఫలము తప్పింప సాధ్యం కాదు. అయినప్పటికీ పార్థివలింగాన్ని అర్చించావు కాబట్టి నీకు శాశ్వత కైవల్యం ప్రసాదిస్తున్నాను అన్నాడు. ఆ మాటలు విన్న తారకుడు, దేవదేవా, నీ సంకల్పం ఏ విధంగా ఉంటే ఆ విధంగానే జరగనివ్వు. నేను చాలా కాలం రాజ్యం చేశాను, ముల్లోకాలను ఏలాను. నేను పొందని భాగ్యం కానీ అనుభవించని సుఖము కానీ లేవు. తీరని కోరికలు అసలే లేవు. అయినప్పటికీ నాదొక చిన్న విన్నపం. నా మెడలో వ్రేలాడుతున్న ఈ శివలింగము నా కంఠంలో ఊపిరి ఉన్నంత వరకు నిత్య పూజలు అందుకుంది. నా తదనంతరం కూడా ఈ లింగము శాశ్వత పూజలు అందుకునేలా వరమియ్యవలసింది అన్నాడు. తథాస్తు అన్నాడు శివుడు. మర్నాడు ఉదయం దేవదానవులు యుద్ధానికి తలపడ్డారు. సేవలు విజృంభించాయి, సేనలు విజృంభించాయి క్షమించండి. తారకుడు షణ్ముఖుని ఎదిరించి, ఓరీ బాలక, ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కూడా నా ముందు నిలవలేకపోయారు. ఇక నువ్వెంత? అయినా పాలు త్రాగే పసిబాలుడవు. నీకు యుద్ధమెందుకు? హాయిగా ఆటలాడుకునే వయసులో నీకు యుద్ధమెందుకు? నేను శివభక్తుడను, ఈశ్వరుడు నా స్వామి. అటువంటి నా స్వామి కుమారుడవు కాబట్టి ఇంతవరకు ఉపేక్షించాను. ఇంకా ఇంటికి వెళ్ళిపో అన్నాడు. ఆ మాటలు విన్న కుమారస్వామి, ఓ తారకా, నేను చిన్నవాడనే, కాని నీ మాటలకు లొంగిపోయేవాడిని కాదు. నీ బెదిరింపులకు లొంగేవాణ్ణి అంతకన్నా కాదు. భీకరణ సంగ్రామానికి బెదరను. నీ ఆటలింక సాగవు. మాటలు కట్టిపెట్టి యుద్ధానికి రా అన్నాడు. కుమారస్వామి తారకాసురుల మధ్య భీకర సంగ్రామం మొదలైంది. తారకుడు మయుడు ప్రసాదించిన మహాశక్తిని ప్రయోగించాడు. దాని ధాటికి దేవతలంతా భయభ్రాంతులయ్యారు. ఆ శక్తి షణ్ముఖుని రథాన్ని చుట్టుముట్టేసింది. స్కందుడు బ్రహ్మాస్త్రంతో ఆ శక్తిని భేదించాడు. కుమారస్వామి అనేక అస్త్రాలను తారకుడిపై ప్రయోగించాడు. తారకుడు చెక్కు చెదరలేదు. ఈ రకంగా ఇరవై రోజులు యుద్ధం జరిగింది. ఆ రోజు రాత్రి స్కందుడు బ్రహ్మాది దేవతలను ప్రార్థించి, మహానుభావులారా, నేను ఎన్ని అస్త్రాలు ప్రయోగించినా తారకుడు మరణించట్లేదు. ఇంకా దారి ఏది అని అడిగాడు. అప్పుడు నారద మహర్షి అక్కడికి వచ్చి, కుమారా, తారకుని మెడలో శివలింగం ఉన్నది. అది చాలా మహిమగలది. అది మెడలో ఉన్నంత వరకు అతడికి చావులేదు. ఆగ్నేయాస్త్రంతో దానిని పగలగొట్టు. అది ముక్కలై భూమి మీద పడిందా ఆ ముక్కలన్నీ వెంటనే ఒకటైపోయి మళ్ళీ తారకుని మెడకు చేరతాయి.
కాబట్టి అవి భూమి మీద పడకముందే వాటికి ప్రాణప్రతిష్ఠ చేసి ఆలయములు నిర్మించాలి అన్నాడు. నారదుని మాటలు విన్న స్కందుడు సూర్యభగవానుని ప్రార్థించి ఆ ముక్కలు క్రింద పడకముందే వాటికి ప్రాణప్రతిష్ఠ చేసే ఏర్పాటు చేశాడు. క్షణకాలంలో వాటికి ఆలయాలు నిర్మిస్తానన్నాడు విశ్వకర్మ. తెల్లవారింది. దేవదానవుల యుద్ధం మొదలైంది. చండ ప్రచండంగా విజృంభించాడు తారకుడు. దేవతలు అతడి పరాక్రమాన్ని చూసి విస్తుపోయారు, భయపడి పారిపోయారు. కుమారస్వామి ఆగ్నేయాస్త్రంతో తారకుని మెడలోని శివలింగాన్ని ఛేదించాడు. అది ఐదు ముక్కలయ్యి ఐదు చోట్ల పడింది. ఆ ముక్కలు క్రింద పడేలోపే సూర్యభగవానుడు వాటికి ప్రాణప్రతిష్ఠ చేశాడు. విశ్వకర్మ ఆలయ ప్రాంగణాలు నిర్మించాడు. కుమారస్వామి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. తారకాసురుడు ఆర్తనాదం చేస్తూ నేల కొరిగాడు. దివి నుండి దేవతలు పూలవాన కురిపించారు. గంధర్వులు పాడారు, అప్సరసలు ఆడారు. లోకాలకు వచ్చిన ఉపద్రవం తొలగిపోయింది. తారకాసురుడి వధ జరిగిపోయింది. కుమారస్వామి కైలాసానికి వెళ్ళి పార్వతీ పరమేశ్వరులకు పాదాభివందనం చేసి తారకాసుర సంహారం గురించి తెలియచేశాడు. లోక కళ్యాణం జరిపినందుకు ఆనందించి కుమారుని ఆశీర్వదించారు ఆది దంపతులు. కుమారస్వామి స్వర్గంలో విహరిస్తూ దేవసేనతో కలిసి సుఖాలు అనుభవిస్తున్నాడు. ఆ సమయంలో నారదుడు అక్కడికి వచ్చాడు. మహర్షిని గౌరవంగా ఆహ్వానించి సత్కరించారు. కుశల ప్రశ్నలు అయిన తర్వాత, స్వామి, ముల్లోకాలలోని జనులు సుఖంగా ఉన్నారా? దుర్మార్గులు, దుష్టులు, అధర్మపరులు విజృంభించటలేదు కదా? త్రిలోక సంచారులు, తమకు తెలియని విషయాలుండవు, దయచేసి సెలవియండి అన్నాడు. దానికి వారు నారదుడు, కుమారా, నువ్వు సేనానిగా ఉన్నప్పుడు అధర్మపరులు, దుర్మార్గులు ఎక్కడ ఉంటారు? లోకాలన్నీ సుఖశాంతులతో హాయిగా ఉన్నాయి. అయినా ఒక్క విషయం, ఇక్కడికి కొంత దూరాన పుళింద దేశం ఉన్నది. దాన్ని భిల్లరాజు పుళిందుడు పరిపాలిస్తున్నాడు. అతడు గొప్ప శివభక్తుడు, ధర్మపరుడు. అతడికి బిడ్డల్లేరు. ఒకనాడు తన భార్యతో కలిసి వేటకు వెళ్ళాడు. ఆ అడవిలో ఒక నదీ సమీపాన ఒక పసిపాప కనిపించింది. ఆ నదీ తీరంలో శివుడు అని ఒక మహర్షి తపస్సు చేసుకుంటున్నాడు. ఒక రోజున ఆయన ధ్యానంలోంచి కళ్ళు తెరిచేసరికి రెండు జింకలు గాఢానురాగంతో మైథున క్రియలో ఉన్నాయి. వాటిని చూసిన మరుక్షణమే మహర్షి మనసు చలించింది. ఇక మిగతా కథ రేపటి రోజున తెలుసుకుందాము. ఓం నమః శివాయ.